ఎలాంటి కాలయాపన చేయకుండా వెంటనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని, డీఎస్సీ పరీక్షకు ఒకే క్వశ్చన్ పేపర్ ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు డి రాఘవేంద్ర అధ్యక్షతన బిర్లా గేట్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ మొదటి సంతకం మొదటికే మోసం వస్తుందని తెలిపారు. గత ప్రభుత్వ నిరుద్యోగులను నిర్లక్ష్యం చేయడం వల్లే ఇంటికి పరిమితం కావాల్సి వచ్చిందని, ఈ ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. డిసెంబర్ నాటికి డీఎస్సీ పరీక్షను పూర్తి చేసి ఉద్యోగాలు పూర్తి చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఏదో ఒక కారణం చెప్పి మరో ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి హుసేన్ బాషా, అబ్దుల్లా, కర్నూలు మండల అధ్యక్షులు సురేష్, నగర ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, నాయకులు ఖాజా, నిరుద్యోగులు అమర్, చంద్రశేఖర్ రెడ్డి, రాజేష్ నాయక్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ మూడో తేదీ మెగా షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి మరి ఇప్పుడు కొత్తగా ఇంకో సమస్యను ముందుకు తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ కోసం మిశ్రా కమిషన్ వేశానంటున్నాడు. కమిషన్ వేసి నెల పది రోజులైనా అది పని కూడా సరిగా మొదలు కాలేదు. కావాల్సినటువంటి డేటా, ఎస్సీ వర్గీకరణ కావాల్సిన డేటా అంతా కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. గత ప్రభుత్వమే క్యాస్ట్ బేస్ సెన్సెస్ చేసింది. ఎవరు ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఏ కులం వారు ఏం తింటున్నారు అనేది కూడా ఆ రోజు డేటా కలెక్ట్ చేశారు. మరి అవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ కమిషన్ పేరుతోని కాలయాపన ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈ రోజు మేము నిరుద్యోగులకు అడుగుతా ఉన్నాం. రెండు వేల పద్దెనిమిది నుంచి డిఎస్సి లేక చాలా ఇబ్బందుల్లో ఈ రోజు డిఎస్సి అభ్యర్థులు ఉంటే మరొక ఆరు నెలలు అని చెప్పేసి ఇప్పుడు సావుకారు సల్లగా చెప్పినట్టు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తా ఉన్నారు. ఆరు నెలలకు కూడా మీరు పూర్తి చేసే పరిస్థితి లేదు. కాబట్టి మేము అడిగేది ఏమంటే ఇచ్చిన మాట ప్రకారం డిసెంబర్ లోపు మొత్తం ప్రాసెస్ పూర్తి చేస్తా ఉన్నారు కదా, కనీసం డిసెంబర్ లోపు షెడ్యూల్ ఇవ్వండి స్వామి అని చెప్పేసి ఈ రోజు డిఎస్సి అభ్యర్థులుగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే పోయిన రెండు వేల పద్దెనిమిదిలోన బాగా చదివిన వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. కారణం ఏంటి అంటే మొత్తం కూడా నార్మలైజేషన్. ఈ నార్మలైజేషన్ వల్ల పది పదహైదు పేపర్లు రాస్తున్నారు. ఎవరికి ఎక్కువ వచ్చినా ఎవరికి తక్కువ వచ్చినా అర్థం కావట్లేదు. కాబట్టి వెంటనే మొత్తం కూడా ఒకే పేపర్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్ ఇవ్వాలి, ఒకే పేపర్ పెట్టాలి. ఈ రెండు డిమాండ్ల కోసమే ఈరోజు ధర్నా జరుగుతుంది. ప్రభుత్వం స్పందించకపోతే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోన ఆందోళన చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.